హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఊపిరితిత్తుల్ని చాలామంది ఏంటంటే కాలుష్యం వల్ల, అలాగే ఏంటంటే సిగరెట్లు ఇవన్నీ స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటివి చేయడం వల్ల చాలామందికి ఊపిరితిత్తులు పాడైపోతున్నాయి కదా. వాటికి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఊపిరితిత్తులు చక్కగా ఆరోగ్యంగా ఉండాలి అంటే కనుక ఈ వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, ఈ వీడియోలో ఎలా అయితే చెప్తున్నానో సేమ్ అదే విధంగా తయారు చేసుకొని ఖచ్చితంగా మీరు వారానికి ఒక్కసారి మాత్రమే తాగినట్లయితే ఊపిరితిత్తులు చక్కగా ఆరోగ్యంగా ఉంటాయన్నమాట. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని గ్లాస్ వరకు వాటర్ పోసుకొని తర్వాత మనకు కావాల్సింది అల్లం అనమాట. అల్లం పైన ఉన్న తొక్కను తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లంలో ఉన్న ప్రాపర్టీస్ అనేవి మన ఊపిరితిత్తుల్ని ఆరోగ్యంగా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మన బాడీలో ఉన్న అవయవాలలో ముఖ్యమైనది ఊపిరితిత్తులు కాబట్టి ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటేనే మనం కూడా హెల్తీగా ఉండగలుగుతాం అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు హెల్తీగా ఉంచుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే బయటికి వెళ్ళిన ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే కాలుష్యం వల్ల, అది మనం పీల్చడం వల్ల ఏమవుతుందంటే ఊపిరితిత్తులు పాడైపోతున్నాయి. కాబట్టి అలా అవ్వకూడదంటే కనుక ఖచ్చితంగా ఇలా తయారు చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఏం వేస్తున్నానంటే ఉల్లిపాయలు అనమాట. శుభ్రంగా కడిగి పైన ఉన్న తొక్కను తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. అలాగే చాలా అద్భుతంగా ఇంకా అనేక రకాల అనారోగ్య సమస్యలను కూడా పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి ఈ విధంగా ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కానీ బాగా వేడి చేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం పసుపు, పసుపు అనేది పావు టీ స్పూన్లో సగం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. పసుపు కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా ఇన్ఫెక్షన్స్ కానీ మనకి, అలాగే ఊపిరితిత్తులు ఏమన్నా పాడైనా సరే, అందులో దుమ్ము ధూళి ఏమన్నా చేరినా సరే వాటన్నిటిని పోగొట్టడానికి, ఆరోగ్యంగా ఉంచడానికి పసుపు కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే పసుపుని కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ వీడియోలో చెప్పే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా వేసుకోవడం చాలా మంచిదన్నమాట, ఏది కూడా స్కిప్ చేయొద్దు. తర్వాత దీంట్లోకి కొంచెం టేస్ట్ కోసం బెల్లం వేస్తున్నాను. మీరు కూడా బెల్లం వేసుకుంటే బాగుంటుంది, రుచిగా ఉంటుంది అనమాట. బెల్లం కూడా తెలుసు కదా, మన బాడీలో ఉన్న వ్యర్థాలని ఫిల్టర్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే చక్కగా హెల్తీగా నీరసం లేకుండా ఉండడానికి కూడా బెల్లం నిజంగా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా బెల్లం కూడా వేసుకొని మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక మరిగించుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ మరిగిస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మరిగించుకోవాలి. ఊపిరితిత్తులు ఇంకా నీట్గా ఉండడానికి ఏం చేయాలంటే బయట ఫుడ్ని తినొద్దు, ఆయిలీ ఫుడ్స్ మానేయండి, ఇంట్లో ఉన్న ఆహారాన్ని తీసుకోండి. అలాగే ఖచ్చితంగా వాటర్ని త్రీ ఫోర్ లీటర్స్ వాటర్ తాగడం మంచిదన్నమాట. యూరిన్ ద్వారా మన బాడీలో ఏమన్నా బ్యాడ్ ఏమైనా ఉన్నా సరే వాటి మొత్తం పోతుందన్నమాట యూరిన్ ద్వారా. కాబట్టి ఖచ్చితంగా వాటర్ త్రీ ఫోర్ లీటర్స్ తాగండి, మంచి ఫుడ్ని తీసుకోండి. విటమిన్ సి ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటే మనకి ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. దీనికోసం మనకు ఎక్కువ టైం ఏం పట్టదు, మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక టైం పడుతుంది అనమాట. చూసారు కదా, ఇలా బాగా మరిగిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మీరు దీన్ని ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకోవాలి. ఇలా మీరు వారానికి ఒకసారి టీ గ్లాసుడు తాగితే సరిపోతుంది అనమాట. చాలా మంచిగా హెల్తీగా ఉంటారు. అబ్బాయిలు కూడా సిగరెట్ తాగి చాలామంది ఊపిరితిత్తులు పాడైపోతుంది, దానివల్ల ప్రమాదకరం అనమాట. కొన్ని కొన్నిసార్లు ప్రాణాన్ని కూడా పోవాల్సి వస్తుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.